నమస్తే అస్మా.
నమస్తే, హాయ్, బాగున్నావా?
హాయ్, బాగున్నా. ఇప్పుడు జరుగుతున్నటువంటి టీచర్స్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్లో జరుగుతున్నటువంటి ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎవరిని ఎన్నుకుంటే బాగుంటుందని నువ్వు అనుకుంటున్నావు?
ఇప్పుడు గ్రాడ్యుయేట్స్ అంటే కనీసం ఇప్పుడు మనం డిగ్రీ స్థాయిలో ఉన్న వాళ్ళే ఓటేస్తారు కాబట్టి ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన గురించే మనం మాట్లాడుకుందాం.
హ్మ్, హ్మ్, హ్మ్,
ఎవరికి ఓటేస్తారో తర్వాత మాట్లాడుకుంటే, వీళ్ళు ఇప్పుడు గ్రాడ్యుయేట్స్ డిగ్రీ చేసిన తర్వాత కనీసం ఇలాంటి ఒక ఎలక్షన్ ఉంటుంది అని తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
హ్మ్, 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 హ్మ్.
తెలిసి కూడా ఓటు కూడా అప్లై చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు ఒక నోటిఫికేషన్ వస్తే లక్షల మంది ఉద్యోగాలకు అప్లై చేస్తారు.
హ్మ్, హ్మ్, హ్మ్,
మరి గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు అదే లక్షల మంది ఎందుకు ఎన్రోల్ చేసుకోలేకపోతున్నారు?
హ్మ్,
ఎందుకు ఓటు హక్కును వినియోగించుకోవట్లేదు?
హ్మ్,
ఓటు హక్కును ఫస్ట్ మనం వినియోగించుకుంటే ఆ తర్వాత అసలు మనకి ఏ వర్క్ చేయని నాయకుడు, మనం ఎన్నుకున్న పరిపాలన చేసే నాయకులు, అధికారంలో ఉన్న నాయకులు మనకు వర్క్ చేయనప్పుడు, మన పనులు చేయనప్పుడు, పథకాలు మనకు అమలు కానప్పుడు మనం ఏం చేస్తాము?
హ్మ్, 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 హ్మ్,
ఈ ఎలక్షన్ ద్వారా, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ద్వారా మనం బుద్ధి చెప్పొచ్చు.
హ్మ్, హ్మ్,
కానీ అసలు మనకంటే చదువుకోని వాళ్ళు చాలా బెటర్.
హ్మ్,
పింఛన్లు వస్తలేవనో, దళిత బంధులు వస్తలేవనో, ఏదో ఒక కారణాలతోటి వాళ్ళన్న కొంచెం డైవర్ట్ అవుతున్నారు, వేరే పార్టీలనైనా ఎంచుకొని ఓట్లు వేస్తున్నారు.
హ్మ్, హ్మ్, హ్మ్,
కానీ ఈ నిరుద్యోగులు ఉన్నారు కదా, చదువుకున్న వాళ్ళు, డిగ్రీలు అయిపోయిన వాళ్ళు, వీళ్ళకు ఆ మాత్రం ఇంకిత జ్ఞానం కూడా లేదు.
హ్మ్, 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 హ్మ్,
నేను ఏమన్నా అనుకోండి, చదువుకున్న వాళ్ళు ఈ విద్యా వ్యవస్థ ఎటు పోతుందో అర్థమైతలేదు.
హ్మ్,
కానీ ఓటు హక్కును ఎందుకు వినియోగించుకోవట్లే?
హ్మ్, హ్మ్,
ఇప్పుడు ఎవరిని ఎన్నుకోవాలనేది మనకు ఉద్యోగాలు రావట్లేదు.
హ్మ్. ఓకే.
ఇన్ని మనము కాంగ్రెస్ గవర్నమెంట్ని గెలిపించుకున్నాం, సంవత్సరం అయింది.
హ్మ్, హ్మ్,
ఈ 1 ఇయర్లో పాత నోటిఫికేషన్స్కే ఉద్యోగాల భర్తీ ప్రక్రియ అయ్యింది ఇప్పటిదాకా, కొత్త నోటిఫికేషన్స్ లేవు, తక్కువ శాతం.
హ్మ్, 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 హ్మ్,
మరి ఇలాంటప్పుడు వాళ్ళు 55,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పుకుంటున్నారు.
హ్మ్.
అలాంటప్పుడు ఇది ఎంతవరకు వాస్తవం? ఇది తెలుసుకుంటున్నారా నిరుద్యోగులు?
అసలు ఆయన భర్తీ చేసిండు అన్నాడు, కానీ ఆయన భర్తీ చేయలే, అది పాత kcr జాబులే ఆయన అవి ఫిలప్ చేసుకుంటేనే ఇవి ఆయనవి ఈయన ఈ అకౌంట్లోకి వేసుకుండు.
ఆయన ఇచ్చిన నోటిఫికేషనే ఫిలప్ చేసుకుంటా ఈయన అకౌంట్లోకి వేసుకున్నాడు. ఇప్పుడు కూడా నేను వీళ్ళకి చెప్పేది ఏంటంటే, సరే అప్లై ఇది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలకి ఓటు హక్కును ఎంతమంది వినియోగించుకుంటారో అది వాళ్ళ విజ్ఞత.
హ్మ్, హ్మ్,
కానీ మళ్ళీ కనుక కాంగ్రెస్కి ఓటేస్తే మాత్రం ఇంకొక మూగోని తీసుకుపోయి కుర్చీలో కూర్చోబెట్టినట్టే, మాటలు రానోని తీసుకుపోయి ఆడ కూర్చోబెట్టినట్టే.
హ్మ్, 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 హ్మ్,
ఇప్పుడు ఏదైనా సరే మన తరపు నుంచి మన నిరుద్యోగుల గురించి ప్రశ్నించని నాయకుడు మనకెందుకు?
హ్మ్, హ్మ్,
ఎవరైతే ఏముంది, కనీసం నిరుద్యోగుల నుంచి ఇప్పటివరకు జాబ్ క్యాలెండర్ ఏమైంది?
హ్మ్.
ఇప్పుడు వీళ్ళే ప్రచారాలు చేస్తున్నారు, నాకు ఓటేయండి, కాంగ్రెస్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న అభ్యర్థి ప్రచారం చేస్తున్నాడు నరేందర్ రెడ్డి.
ఓకే. హ్మ్. అయితే ఈ కాంగ్రెస్ పాలన మీద మీ అభిప్రాయం ఏంది? కాంగ్రెస్ అభ్యర్థిని ఇప్పుడు ఎంచుకోమంటారా, ఎంచుకోవద్దంటారా?
ఎంచుకోవద్దనే అంటా నేను. ఎందుకంటే ఫస్ట్
1 ఇయర్లోనే కాంగ్రెస్ మీద ఇంత ఇంత అభిప్రాయం రావడానికి కారణం ఏంది?
అన్నం ఉడికిందా లేదా అని మనం మొత్తం అన్నాన్ని పట్టుకోవాల్సిన అవసరం లేదు, ఒక్క గింజ మెతుకుని పట్టుకున్నా చాలు.
ఓకే.
ఇప్పుడు 1 year పాలనలో సరిపోదా మనకి? 1 year పాలన సరిపోదా? ఇప్పుడు ఏమాత్రం నిరుద్యోగులకి జాబ్ క్యాలెండరు చట్టబద్ధంగా ఇవ్వలేదు.
ఓకే.
పాత నోటిఫికేషన్సే ఇప్పటికీ పూస్తున్నారు. అదే పై పై పూత పూసి మేమిచ్చినాం మేమిచ్చినామని చెప్తున్నారు. ఎవరికి న్యాయం జరిగింది చెప్పండి? గురుకులాల వాళ్ళు ఇప్పటికీ ప్రజాభవన్ దగ్గర ఇప్పటికీ వెయిటింగ్లో ఉన్నారు డౌన్ మెరిట్ లిస్ట్ కోసం. 46 GO వాళ్ళు రోడ్లపైన తిరుగుతున్నారు.
ఓకే.
డిఎస్సి వాళ్ళు మెగా డిఎస్సి కావాలని చెప్పేసి అరకొరగా డిఎస్సి వేసి 5,000 పోస్టులు 6,000 పోస్టులు, దాంట్లో ఎస్ఏ పోస్టులు లేకుండా డిఎస్సీలు వేస్తున్నారు. ప్రతి నిరుద్యోగి ఏదో ఒక గ్రూప్స్ విద్యార్థులకి ఏదో రకమైన అన్యాయం జరుగుతూనే ఉంది. అట్లాంటప్పుడు ప్రభుత్వాలను ఎట్లా నమ్ముతాం నిరుద్యోగులము? అసలు ఎట్లా అనిపిస్తుంది అంటే అప్లై చేసుకున్న వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారు, ఓటాకు వినియోగించుకున్న వాళ్ళు ఎట్లా ఓటాకు వినియోగించుకొని ఇట్లాంటి నాయకుల్ని ఎంచుకోవాల్సిన పరిస్థితి వస్తుంది కదా అని అసలు బాధ అనిపిస్తుంది నిజం చెప్పాలంటే.
ఓకే. ఇప్పుడు మళ్ళీ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా అదే జిల్లాలో జరుగుతున్నాయి. ఈ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల పైన మీ అభిప్రాయం ఏంది?
ఏంది అంటే టీచర్స్ ఇప్పుడు ఉద్యోగం రానోళ్ళది ఒక బాధ అయితే వచ్చిన వాళ్ళది ఒక బాధ, ఏదో ఒక రకమైన ఇబ్బంది ఉంటుంది. ఈ సమస్యలు లేనిది అంటూ దేంట్లో లేదు, ప్రతి దాంట్లో సమస్యలు.
ఓకే.
ఉద్యోగం రాకముందు ఒక తిప్పలు అయితే వచ్చిన తర్వాత ఇంకొక తిప్పలు, ఏదో ఒక ఇప్పుడు గురుకులాల్లో కేర్ టేకర్లు ఉండరు.
టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కనీసం కాంగ్రెస్ వాళ్ళ తరపు నుండి ఒక అభ్యర్థిని కూడా నిలబెట్టలేకపోయింది. పిఆర్టీ అనే ఒక సమస్య ఉంటుంది కదా టీచర్స్ నుండి ఒక యూనియన్, ఆ యూనియన్ నుండి వంగ మహేందర్ రెడ్డి నిలబడ్డాడు. ఆయనకు మీరు సపోర్ట్ చేస్తారంటారా?
చేయము. ఎందుకంటే ఇప్పుడు తర్వాత ఆయన గెలిచిన తర్వాత కాంగ్రెస్ కండువానే కప్పుకోవచ్చు కదా,
ఓకే. గత చరిత్ర చూస్తే ఆ పిఆర్టీ నుండి వాళ్ళు మొత్తం ప్రభుత్వానికే సపోర్ట్ చేసారు.
అదే అంటున్నా. ఇప్పుడు సపోర్ట్ చేస్తారు కాబట్టి, ఎందుకంటే పైన అధికారం ఏది ఉంటే దానికి సపోర్ట్ చేస్తారు. గత చరిత్రను పోల్చుకొని చెప్తున్నా. ఇప్పుడు ఈయన కూడా పోయి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు అనుకోండి, నమ్మి ఓటేసిన వాళ్ళ పరిస్థితి ఏంది?
ఓకే.
వాళ్ళకి అప్పుడు కూడా అన్యాయమే కదా, అప్పుడు ఏం చేయాలి మరి?
అవును.
అందుకే వేయకపోవడమే బెటర్ అంటున్నా నేను, బెటర్.
వేయకపోవడమే బెటర్ అంటారా? వంగ మహేందర్ రెడ్డి చరిత్ర చూసుకున్నా కానీ ఇప్పుడు రియల్ ఎస్టేట్కు దిగిండు అనమాట.
అది అందుకే వీళ్ళు ఎట్లా అంటే పలుకుబడులు చూసుకొని మొత్తాన్ని ఇది చేసుకుంటున్నారు. అట్లా కాకుండా నిజాయితీగా ఎవరున్నారు, ఏ స్థాయి నుంచి వచ్చిర్రు, ఎక్కడి నుంచి వచ్చిర్రో ఫస్ట్ నిరుద్యోగులు ఓటేసే వాళ్ళు గమనించండి. మొత్తము మీరు అనుకుంటారు ఏ ఓటే కదా ఇప్పుడు వస్తారు, ఒక ఓటుకి 4,000 ఇస్తారు, అమ్మాయి ఆయన 4,000 ఇచ్చిండు, ఆయన 5,000 ఇచ్చిండని ఆశపడి వేస్తే మాత్రం తర్వాత జాబ్ రాలేదు. ఈ నా జాబ్ రాకపోవడానికి కారణం కూడా ఆ 5-4 వేలే కారణం అవుతాయి. దయచేసి డబ్బులకు లొంగకండి, నిజాయితీగా ఓటేయండి. ఎవరికి వేస్తారా అనేది మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. ఎవరికి వేస్తే మనకు న్యాయం జరుగుతుంది. ఇంకా పోయినన్ని రోజులు అధికారంలో ఉన్న వాళ్ళని కింది స్థాయిలో కూడా వాళ్ళనే గెలిపిస్తే మన పరిస్థితి ఏంది? సరే ఇప్పటికీ నమ్మి గెలిపించినాము, గెలిపించినందుకు తగిన గుణపాఠం కూడా జరిగింది. ఇప్పుడు సంవత్సరం నుంచి చూస్తున్నాం మన పాలన, ఇన్ని సంవత్సరం నుంచి చూసింది సరిపోయింది మనకి. ఇంకా 4 yearsలోనైనా కనీసం ఇప్పుడు వచ్చిన అవకాశాన్నైనా మనం వినియోగించుకుందాం.
ఓకే.
ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఇంకా స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి, అవన్నీ మన చేతిలో ఉన్న ఎలక్షన్స్ కాబట్టి అవన్నీ మనం ఉపయోగించుకుందాం అంటున్నా. ఇప్పుడు చాలా మంది కూడా నిరుద్యోగులు కూడా సర్పంచ్గా పోటీ చేద్దాం అనుకుంటున్నారు, ఎంపీటీసీలుగా జెడ్పీటీసీలుగా పోటీ చేద్దాం అనుకుంటున్నారు. సంతోషం, అట్లా అట్లా రెడీ కావాలి. ఎవరిని ఎన్నుకోవాలనేది మనమే చూసుకోవాలని చెప్తున్నా నేను.
ఓకే ఓకే అస్మా అభిప్రాయం తెలుసుకున్నాక ఈ కాంగ్రెస్కు మాత్రం అస్సలు సపోర్ట్ ఇవ్వొద్దని అంటుంది. ఈ ఎన్నికలలో వాళ్ళని పక్క ఓడగొట్టాలంటుంది. ఇప్పుడు జరిగేటువంటి ఈ ఎన్నికలతో పాటు స్థానిక ఎన్నికల్లో కూడా మన అభ్యర్థులను నిలబెట్టి గెలిపించాలంటుంది. కాంగ్రెస్ వాళ్ళకు గట్టిగా బుద్ధి చెప్పాలనుకుంటుంది. సో మీరు కూడా గట్టిగా ఆలోచించాలి. ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అండ్ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒక వ్యక్తిని, ఒక కాంగ్రెస్ వ్యక్తిని కాకుండా ప్రతిపక్ష వ్యక్తిని ఎన్నుకొని గెలిపించాలని కోరుకుంటున్నాం.